ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో నిఘా వ్యవస్థను మరింత పటిష్టం చేశామని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. మౌలిక సదుపాయాల కల్పనపై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తోందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. మహిళలు అభివృద్ధి చెందితేనే సమాజం అభివృద్ధి చెందుతుందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ రేపు జరగనుంది. వార్తల వివరాలు. డ్రోన్ కెమెరాలతో గంజాయి సాగును గుర్తించి ధ్వంసం చేస్తున్నామని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. విశాఖలోని పలు అభివృద్ధి కార్యక్రమాలను ఈరోజు మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీసు ఉన్నతాధికారులతో నిర్వహించిన సమావేశంలో హోంమంత్రి మాట్లాడుతూ మాదక ద్రవ్యాలను పూర్తిగా నిర్మూలించే దిశగా ఈగల్ వ్యవస్థ పనిచేస్తుందన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిఘా వ్యవస్థ పటిష్టతపై దృష్టి సారించామని మంత్రి పేర్కొంటూ,
వెహికల్స్ కూడా లేని పరిస్థితి అయితే వెహికల్స్ ఈ రోజు ఇంచుమించుగా ఒక రెండు వేలకు పైన వెహికల్స్ ఇవ్వటానికి, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి కానీ, ఏదైతే సర్వేలెన్సెస్ కి గురించి సీసీ కెమెరాస్ కానీ, బాడీ వన్ కెమెరాస్ కానీ, అదేవిధంగా ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ కానీ అన్ని కూడా మళ్ళీ రీప్లేస్ చేస్తున్నాం. ఎక్కడ ఏ క్రైమ్ జరిగినా కూడా మా కనుసన్నల నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేకుండా సర్వేలెన్సెస్ అంత పటిష్టంగా చేస్తున్నాం. అనుకోవచ్చు దొంగ మమ్మల్ని ఎవడో చూడట్లేదని, పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవడో చూడట్లేదు అనుకుంటారట. ఈ రోజు అలాంటి పరిస్థితి ఏ దొంగకి కానీ ఏ హంతకుడికి కానీ ఉండకూడదనే ఉద్దేశంతో మొత్తం సర్వేలెన్సెస్ అన్ని కూడా మొత్తం మేజర్ సిటీస్ లో ముందు ఇమీడియట్ గా పెట్టే పరిస్థితి ఉంటుంది. క్రైమ్ చేసి అక్కడ నుంచి ఇంకో దగ్గరికి వెళ్లే లోపు ఐడెంటిఫికేషన్ చేసుకుని మేము పట్టుకునే పరిస్థితి ఈ రోజు తీసుకొచ్చుకున్నాం.
మౌలిక సదుపాయాల కల్పనపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తోందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో ఈరోజు నిర్వహించిన పలు అభివృద్ధి కార్యక్రమాలలో మంత్రి పాల్గొన్నారు. అరవై మూడు లక్షల రూపాయలతో నిర్మిస్తున్న రహదారులు, కాలువల పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మంచినీటి సరఫరా ప్రాంతాలకు త్వరలో పైలట్ వాటర్ స్కీమ్స్ ద్వారా నీటిని అందిస్తామని తెలిపారు. కొద్ది రోజుల్లో శ్యామలాంబ అమ్మవారి జాతర జరగనున్న నేపథ్యంలో పట్టణంలో పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలియజేశారు. హత్యాచారాలు, దాడుల నుండి మహిళలను కాపాడుకుంటూ మంచి సమాజాన్ని నిర్మించే దిశగా పయనించాలని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పిలుపునిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఈరోజు మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ అవగాహన కార్యక్రమాల్లో భాగంగా తన ఫౌండేషన్ ద్వారా ఈ నెల పదిహేనవ తేదీన save the girl two K run కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. మహిళలు అభివృద్ధి చెందితేనే సమాజం అభివృద్ధి చెందుతుందని మంత్రి పేర్కొంటూ,
మనలో సగం, మన సమాజంలో సగం మహిళలు. అటువంటి మహిళలు అభివృద్ధి చెందితేనే, సంతోషంగా ఉంటేనే ఈ సమాజం బాగుంటుంది, ఈ దేశం ఆరోగ్యకరంగా ఉంటుంది. ఆ లక్ష్యంతో ఆ మహిళలను మనం ఆదరణ ఇవ్వాలి, ఆడపిల్లల్ని రక్షించుకోవాలి, భ్రూణ హత్యల్ని నిరోధించాలి, హత్యలు, అత్యాచారాలు, దాడుల నుండి ఆ యొక్క మహిళలను కాపాడుకుని మంచి సమాజాన్ని మనం నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతోటే సేవ్ the girl child అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఉద్యమంగా తీసుకెళ్తూ.
తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికల ఓట్ల లెక్కింపుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఎన్నికల రిటర్నింగ్ అధికారి కాకినాడ జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల ఐదవ తేదీన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్లో పదిహేను వేల నాలుగు వందల తొంభై ఓట్లు నమోదు కాగా ఓట్ల లెక్కింపు ప్రక్రియ రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమవుతుందన్నారు. ఇప్పటికే కౌంటింగ్ సిబ్బందికి శిక్షణ పూర్తి చేశామని, కౌంటింగ్ సిబ్బంది, ఏజెంట్లు ఉదయం ఆరు గంటలకే కౌంటింగ్ కేంద్రాల వద్దకు చేరుకోవాలని సూచించారు. పద్నాలుగు టేబుల్స్పై తొమ్మిది రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరుగుతుందని కలెక్టర్ వెల్లడించారు. మంచినీటి సమస్య ఉన్న అన్ని ప్రాంతాలలో నీటి సరఫరాకు చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. పల్నాడు జిల్లా రావిపాడులో అమలోద్భవి మాత ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుందన్నారు. విద్యార్థుల్లో విలువలు పెంపొందిస్తే సమాజానికి వారు అద్భుతంగా ఉపయోగపడతారని ఈ విషయాన్ని గుర్తించాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత సంఘటన ప్రధాన కార్యదర్శి మిలింద్ పరాండే, అఖిల భారత ఉపాధ్యక్షులు గోకరాజు గంగరాజు కోరారు. ఈరోజు వారిద్దరూ విజయవాడలో ముఖ్యమంత్రిని కలిసి విశ్వ హిందూ పరిషత్ రూపొందించిన ముసాయిదా ప్రతిని అందించారు. విజయవాడ నగరంలో వచ్చే నెల ఐదవ తేదీన నిర్వహించబోయే హైందవ శంఖారావం బహిరంగ సభ గురించి ముఖ్యమంత్రికి వివరించారు. మాదక ద్రవ్యరహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దుతామని తిరుపతి జిల్లా నార్కోటిక్స్ ఎస్పీ నరేష్ పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో తిరుపతిలో ఈరోజు మాదక ద్రవ్యాల దుష్ప్రభావాలపై అవగాహన కల్పించేందుకు ten K, five K, three K run నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ నరేష్ మాట్లాడుతూ డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను నిలిపేందుకు నిర్వహించిన ఈ కార్యక్రమానికి యువత నుండి విశేష స్పందన లభించిందన్నారు. మాదక ద్రవ్యాలకు బానిసలైతే ఎలా ఉంటుందో వారికి వివరించామని తెలియజేస్తూ,
Elite anti narcotics group for law enforcement Eagle అనే వ్యవస్థని స్థాపించడం జరిగింది. ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చారు, one nine seven two. Call Eagle one nine seven two. ఈ డ్రగ్స్ సంబంధించిన ఎలాంటి సమాచారమైనా ఎవరైతే ఈ పెడ్లర్స్ ఉన్నారో వారి యొక్క సమాచారం కూడా ఈ టోల్ ఫ్రీ నెంబర్ నుంచి ఇచ్చినట్లయితే వీలైనంత త్వరగా వీళ్ళ యొక్క భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే ఈ డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ని త్వరగా అచీవ్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఈగల్ సర్వశక్తుల పోరాడి విజయం సాధిస్తుంది మీ అందరి సహకారంతో.
అలాగే శాప్ చైర్మన్ రవినాయుడు మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటూ క్రీడల పట్ల ఆసక్తిని పెంచుకోవాలని సూచించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు వ్యాలీ గిరిజన మ్యూజియంలో ఈ రోజు నుండి పర్యాటకులకు బోటు సేవలను అందుబాటులోకి తెచ్చామని మ్యూజియం మేనేజర్ మురళీకృష్ణ ఒక ప్రకటనలో తెలిపారు. బోటు సేవలకు సంబంధించి సాంకేతిక సమస్యలను పరిష్కరించి తిరిగి ప్రారంభించామని, పర్యాటకులు ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరారు. విశ్వశాంతి వైపు భారతదేశం ముందడుగులు వేస్తోందని కంచి కామకోటి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఈరోజు ఆయన దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల పాత్రికేయులతో మాట్లాడుతూ వేదాలే జీవితంలో సన్మార్గానికి దారి చూపుతాయన్నారు. ధర్మ ప్రచారం ద్వారా అన్ని రంగాలు అభివృద్ధి చెందుతాయని ఆయన పేర్కొంటూ,
సనాతన హైందవ ధర్మము ఈ దేశంలో ఉండే అందరికీ కూడా మంచిది కోరుకుంటుంది. ఈ ధర్మం ఏదైతే ఉన్నదో అనాది అపౌరుషేయమైన వేదాలు మనకు ప్రమాణము. ఈ వేదాలే మనకు జీవిత పద్ధతిని నేర్పిస్తుంది. మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని ఆచరణాన్ని మన సనాతన హైందవ ధర్మం మనకు నేర్పిస్తుంది. దేశంలో ధర్మ ప్రచారం ముఖ్యంగా జరగాలి. ఇప్పుడు లోకంలో శాంతి కలగాలి. శాంతికి ఒక సూచనలు కనిపిస్తున్నాయి. దీంట్లో మన భారతదేశం ముఖ్య పాత్ర వహిస్తున్నది.
ఆగ్నేయ బంగాళాఖాతం ఆనుకుని ఉన్న భూమధ్యరేఖ ప్రాంత హిందూ మహాసముద్రంలో అల్పపీడనం ఏర్పడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఉత్తర దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్, యానాం, రాయలసీమ ప్రాంతాల్లో ఒకటి రెండు చోట్ల రాగల రెండు మూడు రోజులు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. సత్వర న్యాయంతో పాటు ఇరుపక్షాలు మేలు పొందేందుకు ఈ నెల పద్నాలుగో తేదీ నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పదవ అదనపు జిల్లా న్యాయమూర్తి పి దుర్గాభవాని కోరారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో నిఘా వ్యవస్థను మరింత పటిష్టం చేశామని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. మౌలిక సదుపాయాల కల్పనపై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తోందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. మహిళలు అభివృద్ధి చెందితేనే సమాజం అభివృద్ధి చెందుతుందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ రేపు జరగనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.